నువ్వే జీతం ఇచ్చావా?
నేను చేస్తా, నువ్వు చేయనా బయటికి పో.
నువ్వు ఇచ్చావు. నేను
సార్ అవసరం లేదు, నేను పోతా.
ఉండు ఉండు, చేద్దాం, టైం లేదు, వాడు వెయిట్ చేస్తాను. బిర్యానీ వస్తుందా?
నువ్వు ఎత్తద్దు స్వామి, వాడు దాని మీద వాడు సచ్చిండు. ఈరోజు పోయేటట్టుండ బిర్యానీ తినే.
మొన్న పాండుగాని మీద కూడా అరిచిందినా? నువ్వు ఎవరు తప్పు కనుక్కొని అరచాలా?
రే ఇప్పుడు గొడవ ఏంది, నువ్వు చేసేది ఏంది? ఆ గొడవ అయిపోయింది, మళ్ళీ నువ్వు దాన్ని తీసుకో రావద్దు.
వాడు పాపం మోటార్ వేయాలక వాడిని అరచాడు అయినా నువ్వెందుకు అరచాలా?
అంతమంది సచ్చుండి ఫోటోలు దిగుతుండే, నేను ఫోటోలు తీసుకుని వాడు ఎట్టాప్ చేస్తాడు? వాడు ఫోటోలు తీసుకుని అప్పుడు నేను ఏమన్నా అన్నానా?
నువ్వు మళ్ళీ తీసుకో లాస్ట్ లో.
అన్న ఎర్రి దాన్ని ఆడు కూర్చొని చెమటలకంతా కాచుకుంటా
ఆడ బాత్రూమ్ లో వేళ్ళు నీళ్ళు ఎవరు పోసుకుంటారు? మా నాయన వచ్చి వచ్చాడు.
పోసుకో ఏడన్నా సావు నాకేమి.
నీకేం ఫోటోలు ఏమో కావాలా?
ఇప్పుడు ఏం జరుగుతుందిరా? అవలే కొడతానా ఏమన్నా?
ఇప్పుడు బిర్యానీ గురించి పోయింది,
ఐక అనేది నా ఐక మీద పడు, నా మీద పడేది ఐక ఎగర తెంగుతుందని.
ఇప్పుడు బిర్యానీ గురించి అయిపోయింది, మళ్ళీ జీతం గురించి అయిపోయింది.
బిర్యానీ పెట్టాను.
ఐక రాకపోతే ఇంకా 10 యాంకర్లు వచ్చారు.
తెప్పించుకో, నేనే వస్తాను నేను వస్తాను అడుక్కోవట్లేదు కదా.
ఇప్పుడు ఎగర తెంగింటే నువ్వు మళ్ళీ ఫోన్ చేసి బిర్యానీ తిప్పిసారు నేను వచ్చాను. నేను
అవునా సార్ అటు చెప్పినానా సార్?
లేదు స్వామి,
ఇది చాలా అన్యాయం సార్, చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు వాడు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు వాడు.
ఒక నేను నీ మీదికి రాలేక అది నువ్వు వచ్చావు కా?
ఏమక్క నువ్వు నా మీదకే వచ్చినావు, నువ్వు నా మీదకి వచ్చినావు.
ఎవరు? మా నాన్న వచ్చాడు, మా నాన్న వచ్చాడు ఇటుకి.
ఏంది పంచాయతీ చేస్తే చేయలేదంటే సార్ నేను ఇంటికి పోతా సార్, చెప్తానా?
ఏంది నువ్వు అరుచుకుంటా? ఏంది దెంగేసి దెంగమ్మ ఎవడు పట్టుకున్నాడు నువ్వు?
అర్ధరాత్రి చెప్తానా?
దెంగమ్మ ఎవడు పట్టుకున్నాడు నువ్వు?
అర్ధరాత్రి
బ్రేక్ చేద్దాం, బ్యాటరీలు అయిపోతాను. ఓవర్ చేయకు.
అయిపోతే అయిపోలే.
నీకేం లే, అయిపోతే అయిపోతే బాగా ఆడేసుకొని పండుకుంటావు, మేము సచ్చేది.
నా మడ్డగుండా నేను, నా మడ్డగుండా నేను, నా మడ్డగుండా నేను పోతా పో ఇంటికి.
పో, ఎవడు రమ్మన్నాడు?
ఇప్పుడు మా నాన్న పెట్టాడు బస్సు, ఇప్పుడు మా నాన్న పెట్టాడు బస్సు. మీ కొంపంటే ఈయన కడపలో.
అది నీ ప్రాబ్లం, మా ప్రాబ్లం కాదు.
అటప్పుడు పంపి నువ్వే, నా ప్రాబ్లం కాబట్టి మళ్ళీ పో అంటున్నావే.
పంపిస్తా, ఆడని అడక్క తిను నాకే.
ఓవర్ చేస్తాను.
చూడు సార్ అసలు ఏం గొడవ దేనికి తీసుకొని వచ్చినాడు వాడు?
నువ్వు నా మీద ఎందుకు కోపడాలా?
నేనే కోపల్లా, రారా
మాకి కళ్ళు తెంగి ఇప్పుడు మాట్లాడేది, మాకి కళ్ళు తెంగి ఇప్పుడు మాట్లాడేది నువ్వు.
పిలిచిన రారా చేద్దాము అని, నువ్వే బిర్యానీ బిర్యానీ జీతం అని లొల్లి పెట్టుకున్నావు.
కానీ నువ్వు మెంటల్ తిప్పాకో,
నీకే కాదు నాకు కూడా మెంటలు వస్తుంది.
150 రూపాయలు అద్దాలు పైలు తెంగుతా.
పదివేలు ఎవడికి బొక్క, ఎవడికి బొక్క.
సరే సాత్విక గారు, మీరు గమ్మున ఉండండి, చేద్దాం.
ఓకే సార్, ఓకే.
రెడీనా?
మళ్ళా ఫస్ట్ నుంచి వచ్చాను.
లేదు, అక్కడ let's welcome action.
Let's welcome Pulivendula Mahesh గారు. సార్ ఏం సార్
నేను అడిగితే అడిగే మగవాళ్ళు ఎవరు లేరురా.
అడగకుండా వెళ్ళున్నా నీకు చెప్పమన్నా.
ఆయన కొట్టాల ఫస్ట్, నేను తగిలిచ్చి.
నా ముందే చెప్పిన సార్ వాడు వద్దు సార్, వాడు పిచ్చి పిచ్చి మాట్లాడుతుడు, వచ్చి వేస్ట్ అని చెప్పిన.
చెయ్యి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, మాడతా. ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫస్ట్ ఫోన్ చేసుకోను, ఫస్ట్ ఫోన్ చేసుకో నువ్వు.
అంటే ఉండు పోతే పో, నేను పంపించే రైస్ నాకు లేవు, నాకు అవసరం లేదు, నా పని ఏందో నేను చేసుకొని పోతా, నువ్వు దేనుకొని పో.
ఏంది అట్టాడప్పుడు దెంకొంబో.
ఫస్ట్ నీకన్నా ముందు వచ్చింది నేను ఈడ కాదు.
ఆ కుక్కకు ఏంది అది? కుక్కని తాయనకూడదంట, అది ఎవరైనా అయినట్టు సమంతానే నీ అమ్మ, సమంతానే నీ అమ్మ. కుక్క అడ్డం వచ్చి దరిద్రం.
ఇలాంటి అడ్డగాడిదలు అంటారు మనుషులు, ఎవడు అన్నాడు.
అడ్డగాడిది అనుకోండి.
సార్ గొడవ ఆడుకోపోతాను సార్, బాగుండదు చెప్తున్నా.
యాక్షన్.
ఏం చెప్పాలి sir?
Action.
Please welcome Pulivendula Mahesh garu.
కడుపులో గుడుగుడా అంటుంది, కడుపులో గుడుగుడా అంటుంది. మళ్ళా
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ గంగని చూడు.
యాక్షన్.
Let's welcome Pulivendula Mahesh garu.
కోడి గుడ్లు మా, కోడి గుడ్లు మా, డజన్ 12 రూపాయలు.
బయట అమ్ముకుంటే చిల్లర వసద్దమ్మా, చిల్లర వసద్దు.
అట్ట చచ్చిపోతావు ఊరికే.
నువ్వు కూడా
కాదు, నువ్వు నాతో సీరియస్ ఆడాకు. నిన్నేమన్నా అన్నప్పుడే నేను ఇచ్చిపెడదింగ, అన్నప్పుడే నేను ఇచ్చిపెడదింగ. పా.
సిగ్గులే వల్ల ఏ అని మాట్లాడతాను.
మళ్ళీ తమ్ముడు అని మీదకి వచ్చాది.
నువ్వురా ఆ ఆ అని చెప్తాను నీకు ఈరోజు. Let's welcome Pulivendula Mahesh garu. ఇంకా లేట్ చేయకుండా మన comedy షోని స్టార్ట్ చేసేద్దామా?
Just looking like a wow, so beautiful, so elegant. ఇది పెద్ద prank, just prank, just prank.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
సార్ ఏ
యాక్షన్ థియేటర్ అటువా.
ఇది పట్టుకో సార్, ఇది పట్టుకో. నిన్న అట్టే చేసిండు, ఈ రోజు అట్టే. ఏం సార్ రోజు నా మీద ప్రేమ, వాళ్ళ మీద అంటే సరే అనుకోవచ్చు, నేనేం సార్.
వాడు నీ మీద చేయడం కప్పట్టుకున్నాడు, నేనేం చేయాలా?
సరే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాంక్ వీడియోస్ మరెన్నో పంపిస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి.
ఎందుకు నాయనా మీ అందరికీ.
లైనేసి లాగేసి సైనస్ అయి పట్టేసావే యారో.